Hi hello friends, welcome back to our channel happy family niharika village home vlogs. Friends, happy family ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ చాలా ఆపదలో ఉన్నాయి. ఒక నాలుగు రోజుల దాకా తెరపలేదు.
ఏంది బావ?
బంగాళాఖాతంలో వచ్చిన అల్పపీడనం వల్ల మొత్తం గందరగోళంగా ఉంది. చూడండి తనుజ ఎట్ట భయపడిపోతుందో. తుండుగుడ్డ, మళ్ళీ నైటీలు, దాని మీద మళ్ళీ లోపల డ్రెస్సులు అన్ని చుట్టేసింది. అసలు ఉదయం నుంచి తెరపే లేదు ఫ్రెండ్స్. ఒకటే తుప్పుకు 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 అని వాన, మధ్యాహ్నం నుంచి గాలి. అమ్మో జానీ చూడండి ఎలా ఎలా పడుకున్నారు.
ఏడమ్మా ఏరిద్దరు.
ఒరే నాయన ఏంద్రి వరదలు వర్షాలు, ఒరే రాము ఏంద్ర మన పరిస్థితి అంటుంది జానీ.
రామో
జానీ ఏమో ఏమిటోరా ఏం చేద్దాం ఆకలేస్తుంది.
<laughs> చూడు చూడు ఎట కూరుకున్నా.
ఏయ్ అవి ఆడుకుంటున్నాయి లేరా,
ఏయ్
దాని మెడలో వచ్చేసేస్తుంది.
ఏం కాదులే ఆడుకొని పడుకోండి తమ్ముడు.
బావా ఏం కూర చేయమంటారు చెప్పండి.
చూడండి ఫ్రెండ్స్, ఒకటే గాలి, ఇది ఇటు పైన పడుతుందేమో.
పడ
ఆ పొయ్యి మొత్తం అక్కడ తడిసిపోయింది.
మమ్మీ
ఇంక పిల్లలిద్దరు నీళ్ళు పోసుకోవాలిగా, మేము నీళ్ళు పోసుకోవాలా. నిహారిక ఏమో గ్యాస్ వద్దు బావా, గ్యాస్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది పడతామని చెప్పేసి కట్టెల పొయ్య ఆడ ఉండాల్సిన పొయ్యి ఇక్కడికి వచ్చేసింది. దీన్ని ఊది ఊది బొగ్గలు ఉప్పున అయిపోతున్నాయి మాకు.
ఏంది ఏం కూర అంటే ఎవరు చెప్పలేదు.
ఏందమ్మా ఏం చేద్దాం ఏం చెప్పండి. Happy family sisters and brothers.
అదిగా
Brothers ఇద్దరు ఆడుకుంటా ఉన్నారులే, మనం మన ధ్యాసలో లేరు వాళ్ళు.
చూడు చూడు.
రే ఇప్పుడు బయటికి వెళ్ళలేము. ఇంట్లో ఏమున్నాయి నిహారిక?
ఇంట్లో మునక్కాయి, రెండు ఎర్రగడ్డలు, టమోటాలు ఉన్నాయి. రెండు గుడ్లు తెచ్చేసి పచ్చిమిర్చి లేవులే.
పచ్చిమిర్చి. ఫ్రెండ్స్ కొద్దిగా ఫుటేజీ బ్లర్ బ్లర్గా వస్తుంది, తర్వాత పొగ పొగ వస్తుంది. మా ప్రాబ్లం మీకు చెప్పాం కదా, మేము అసలే ఈ బంగాళాఖాతం అల్పపీడనంలో ఇరుక్కోబోన్నాము. ఈ నాలుగు రోజుల దాకా మాకైతే తెరప రాదు. మా పరిస్థితి అలాగే ఇలాగే ఉంటుంది. బయటికి వెళ్ళలేము, బయటికి వచ్చి బయటికి వెళ్ళినా మళ్ళీ ఇంట్లోకి రాలేము. మొత్తం నెమ్ము అంతా నెమ్ము అయిపోయింది. పిల్లలు కదా, జానీ రాము ఒకటి, మళ్ళీ వాళ్ళిద్దరు లోపలికి బయటికి తిరుగుతా ఉన్నారు. తిరిగి తిరిగి నెమ్ము చేసేసారు ఇల్లంతా. తనుజ చైతన్య బయటికి వర్షం అంటే ఇష్టం వాళ్ళిద్దరికి, బయటికి లోపలికి తిరుగుతా ఉన్నారు. ఏందో పోండి, ఏం అర్థం కావట్లా. టైం అయితే ఐదున్నర అవుతుంది. చూడండి అప్పుడు పొద్దు పొద్దు అయిపోయినట్టు అయిపోయింది. ఐదున్నర కూడా ఎట్టుంది టైం. వాతావరణం చూడండి ఎట్ట మారిపోయిందో. ఒక పని చెయ్యి, సీన్ కూడా తీసిందా
తీసింది బావా.
వెళ్ళేసి కోడి గుడ్లు ఎత్తుకొచ్చేసి మునక్కాయ ఉందిగా.
ఆ, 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 ఆ.
మునక్కాయ వేసి ఒక ఎర్రగడ్డ వేసి కొద్ది కారం పసుపు కొన్ని టమాటాలు వేసేసి మునక్కాయ కోడిగుడ్డు చేసి, అది కూడా మునక్కాయ అంటే పెద్దది కాదు ఫ్రెండ్స్, చిన్నది.
చిన్న ఉంది.
మూడు మునక్కాయలు తెచ్చింది, మూడు మునక్కాయలు రెండు మునక్కాయలు వాడేసాము, ఇంకొక మునక్కాయ ఉంది. ఈ రోజు రాత్రికి అయితే మా ఇంట్లో కోడిగుడ్డు మునక్కాయ పులుసు. ఏమంటారు సిస్టర్? పొగ వచ్చేస్తుంది ఇంట్లోకంతా.
ఏంది ఏంది మేడం?
నిద్రపోయి లేచింది తనుజ, ఏం అర్థం కావట్లా. ఏందన్నా తెల్లారిపోయింది అప్పుడే అంటుంది లేచి నిద్రలో. సాయంత్రం ఐదు అవుతుందమ్మా అంటే ఐదా, నేను ఇంకా ఈ కోసం ఐదు అనుకుంటున్నా అంటుంది.
ఆ?
చిన్నప్పుడు మేము కూడా అంతే.
మొహాన్ని కొరుకుతుంది గట్టిగా.
అయ్యి ఆడుకుంటున్నాయి.
ఏందమ్మా?
నువ్వేంద్ర కింద కూర్చున్నావు? నిమ్మురా నాయనా, లేదా నాయన కింద పట్ట మీద కూర్చో, మళ్ళీ నెమ్ము చేరి దగ్గినావు అనుకో జలుబులు.
ఏయ్ లే లే.
ఈ వానల కాలం తడిస్తే వాతావరణం బాగాలేదు, తడిసిన తర్వాత మళ్ళీ బాగాలేకుండా వచ్చేస్తమ్మా. నీళ్ళు కాగి నీళ్ళు కాగిపోయిన తర్వాత ఇద్దరు స్నానం చేసేయండి. అంతలోకి అమ్మ గుడ్లు తెచ్చి కూర చేస్తుంది. ఈ బయట చూస్తే ఏమో గాలి వాన. ఈరోజు మా ఇంట్లో కోడిగుడ్డు మునక్కాయ పులుసు. దాని టేస్ట్ మీకు తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకంటూ చాలా తక్కువ మంది ఉంటారు. Super taste.
ఏయ్ ఒరేయ్ లేరా.
ఏందిరా కూర్చో కూర్చో పడుకో. ఇదిగో రసకాయలు ఇదే
ఓయమ్మా.
పడుకో
ఈ గంట కనిపించకూడదు.
కూర్చో.
ఇక్కడ పోయేది ఎందుకు?
బావా బొజ్జమ్మన్నావు, పాట పాడితే కదా బొజ్జు ఉంటది.
జోలాలి ఈ రోజంతా వాన గాలి, మీకు నిద్ర లేదు మాకు నిద్ర లేదు, జోలాలి ఈ తగ్గదు వాన గాలి. పడుకో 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 పడుకో.
జానడా జానీ బావా చేతులు తీసిపోతున్నా.
సరే జాగ్రత్త.
బుడ్డోడికి బాగా పాలు తేవస్తుంది.
సరే సరే. మజ్జిగ మజ్జిగ తిల్ల.
అందుకే వాడు తింటున్నాడు పెద్దోడు తిన్నాడు.
సరే జాగ్రత్త పోసిరండి. జానీగాడు మజ్జిగ తినటం లేదు ఫ్రెండ్స్, అందువల్ల పాలు తెస్తుంది హారిక. ఈ వానేమో తగ్గలేదు. తనుజేమో వెచ్చంగా కూర్చోంది పొయ్యి దగ్గర. జానుడా ఏనాయనా ఎట్టుందా?
బుగ్గలో చీడు గారిపోతుంది డాడీ.
వాతావరణం వెచ్చంగా ఉంది దానికి కూడా. బొట్ట అవన్నీ అడ్డం పెట్టంగా.
పొయ్యి కూడా మంట వేయడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, పాపం ఈ వీటికి కూడా కొద్దిగా జానకి రాముకు కూడా వెచ్చగా ఉంటుంది అని చెప్పేసి మంట వేసింది అక్కడ. లేకపోతే అటు సైడు మంట వేసుకోవచ్చు, కానీ వర్షం ఎక్కువ అయిపోయింది, గాలి ఎక్కువ అయిపోయింది. గ్యాస్ మీద గ్యాస్ మీద పెట్టుకోవచ్చు, కాకపోతే పొయ్యి మంట వేస్తే ఏంటంటే అవి ఆ వెచ్చదనానికి వచ్చి కూర్చుంటాయి అక్కడ. అందుకోసం ఇక్కడ పొయ్యి పెట్టేసాము. ఎట్ట పిల్లలకి నీళ్ళు కాగబెట్టాలి. అయితే పోయేసుకొని వేడి వేడిగా
ఇంకా ఒకరికే కాగలేదు, రెండో వాళ్ళకి ఏం కాగతాయో.
కాతే కాతే. ఈరోజు సముద్రం దగ్గరికి వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ కెమెరా తీసుకెళ్ళి మీకు కూడా చూపిద్దాం అనుకున్నాను వ్యూ. అది అసలు గాలి అసలు ఎట్లా ఉందంటే సముద్రం అల్ల కల్లోలంగా ఉంది. అందువల్ల ఏంటంటే రేపైనా మీకు సముద్రం చూపించేదానికి నేను ప్రయత్నిస్తాను. పడవలు వాళ్ళు పెట్టుకుంటారు కదా, ఆ పడవల దగ్గరకు వచ్చేస్తున్నాయి నీళ్ళు, సొరగ వేస్తుంది అనమాట. మంచి కసురు మీద ఉంది. రేపైతే ఒకవేళ అది కూడా వర్షం తగ్గి గాలి తగ్గితే సముద్రం దగ్గరికి వెళ్ళి మీకు నేను అవి చూపించేదానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు అయితే గందరగోళంగా ఉండే సౌండ్ ఇక్కడ ఇక్కడ దాకా వస్తుంది, మరి మీకు వినపడుతుందో లేదో కానీ ఊ అని సౌండ్ వస్తూ ఉంది. అట్లా వస్తుందంటే మామూలుగా ఉండదు సముద్రం ఒడ్డున మటుకు. సౌండ్ వినపడుతుందా మీకు? వినపడుతుంది అనుకుంటా మ్యాక్సిమం, ఎందుకంటే గాలి సౌండ్ ఆ సముద్రం వల్ల సౌండ్ ఒకటే కలిసిపోతాయి, అందువల్ల ఉఫ్ అని సౌండ్ వస్తుంది అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న ఒక మునక్కాయ, రెండు టమోటాలు, ఒక ఎర్రగడ్డ. ఈరోజు రాత్రికి మాకు భోజనం అయితే <laughs> రెడీ అయిపోతుంది. చైతో ఏం తింటున్నావు? ఏంటయ్యే సగ్గుబియ్యం తింటున్నావా?
సగ్గుబియ్యం.
నీళ్ళు కాగేంటమ్మా?
ఆ కొద్దిగా గాయనే డాడీ, ఇంకొద్దిగా అయితే అయిపోయినట్టే.
బా పొగ
అది కట్టి పొల్ల ఆరేది కాదు, అది బాగా మండుతా ఉంటుంది. ఇంక దాన్ని నువ్వేం కదిలేబల్లే
పొగ ఎక్కువైపోతుంది బాబా.
అంటే
ఎంతమంది ఊరుతున్నా.
లే.
దీన్ని ఎందుకు లోపల పెట్టారు?
ఏం పెట్టినావు?
పొయ్యి మీద ఏమంటే
కోడిగుడ్లు, జానీగాడికి పాలు.
జానీ
పడుకొని ప్రశాంతంగా చూసావయ్యే
పొగరా బాబు.
బయట, ఎందుకంటే ఇంకా నీకు వర్షం రేజ్ అయ్యేదే తగ్గదు ఇంకా.
సీను హాఫ్ కిలో ఉప్మా రవ్వ తీసుకుపోమ్మాయి, నలుగురు కలిసి వచ్చిద్దా, ఎక్కువ వచ్చిద్ది, తినచ్చు, కడుపు నిండా తినచ్చా అన్నాడా. సీను రోజు మేము టిఫిన్ తెచ్చుకొని తినము, గింజన్నం తింటాము అని చెప్పా. గమ్మునైపోయాడు కాసేపు.
అన్నం పొయ్యి దీని మీద వండేస్తావా లేకపోతే గ్యాస్ మీద పెట్టుకుంటావా?
దీని మీద పెడతా.
ఇప్పుడు పిల్లలిద్దరికి
ముందు పిల్లలిద్దరికి నీళ్ళు కాగినాయి అంటే ఒక దవర బాగా కాగినాయి అనుకో.
నువ్వు ఎందుకురా పొగలా? నాన్న నువ్వు వెళ్ళు, లోపలికి వెళ్ళు, ఇంట్లోకి వెళ్ళు. ఇంట్లో కంటే రూమ్లోకి కదరా, అక్కడికి పో, తనుజ అక్కడికి పో, ప్రశాంతంగా లోపల కూర్చోపో,
ఒకటి
తలుపేసుకో గట్టిగా. అది ఎందుకు బాధపడతావు?
ఇంకో
ఏయ్ కట్ చేసావా? ఫ్రెండ్స్ తనుజ మునక్కాయ టమాటాలు కూడా కట్ చేసింది. వెరీ గుడ్ తల్లి.
Thanks అమ్మా.
నువ్వేందమ్మా? ఓహో ఆడ పెట్టేసుకోపో.
రే వానలోకి నువ్వు వెళ్ళొద్దులే, ఇటు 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 నేను బలపోసుకుంటా, మీరు మటుకు వెళ్ళమాకండి వానలో.
వెళ్ళిపోవాలి మీరు తొందరగా, తలుపులు వేసుకోవాలి, లేకపోతే పొగకి కన్నీళ్ళు కారిపోతాయి, దారులు దారులుగా కన్నీళ్ళు.
కింద పెట్టే కింద పెట్టే.
చైతన్య ఏ స్నానం చేసావా? గక్క చేయాలా? అయ్ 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 సరసల్లో కొద్దిగా
అమ్మా జాని వాటికి కూర అయిపోయింది బాబా.
కూర అయిపోయిందా? ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నం కూడా పొయ్యి మీద వండేస్తావా లేకపోతే పొయ్యి మీద వండేస్తావా?
కట్టెల పొయ్యి మీద వండేస్తా బాబా. ఇప్పుడు నీకు నీళ్ళు కాయినాయి అంటే గబగబా అయిపోద్ది కట్టెల పొయ్యి మీద. గ్యాస్ మళ్ళీ ఎక్కడైపోద్దో అని నా బాధ.
సరే కానీ
రే రే రాముడా, రాము ఆయనకి ఆకలి వేస్తుందంట.
ఈయనెవరు వెనక? ఉండరా, కూర అయిపోయింది, ఇంకా అన్నం అయితే వేయడమే నీకు.
అదిగో
జానీగాడు అంటే తిండు, జానీగాడికి పాలు, నీకు అన్నం. అన్నం అయిపోతే తిందు నువ్వు కూడా వేడివేడిగా. ఆయన రాము
రామా, రామోడా, ఇట్రా ఇట్రా ఇట్రా, దా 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 ఇట్రా.
నాకు తినాలి.
మౌ రే చిన్ని తల్లి, నువ్వు చేయి పెట్ట మాకురా. దా రైట్ రా రైట్ రా రైట్ రా. ఏమే ఏమే ఆకలేస్తుందా?
కొరికిద్ది అది, కొరికిద్ది.
ఆకలేస్తుంది నీకు? ఆకలేస్తుందా? అమ్మ ఆకలేస్తుందమ్మ నీకు?
తినట్లేదు.
ఇలా స్నానం కూడా లేదు, వర్షం ఏం తగ్గపోయినా.
రేపు రేపు వా చూడండి ఫ్రెండ్స్, గాలి ఉండి ఎక్కువ అవుతుంది.
వాన కూడా ఎక్కువ అయినట్టుంది.
బావా మెడకి దారం లూజ్ అయింది ఏంది బావా?
ఆగట్ట కాదమ్మా, ఆగ.
అవి రెండు జాయింట్ చేసి కట్టాలి.
అరే అరే అరే.
ఈయనేం చేస్తున్నాడు తెలుసా? ఆ దారం లాక్కొని ఆట ఆడుతా ఉన్నాడు నోటితో పట్టుకొని. మా చెయ్యి కడుక్కోరా తల్లి, చెయ్యి కడుక్కో ఫస్ట్, చెయ్యి కడుక్కో నువ్వు.
చేయి కడుక్కో నాన్న, మళ్ళీ చేయి కడుక్కో, చేయి కడుక్కో, చేయి కడుక్కో ఫస్ట్. బాగా కడుక్కో, సోప్ వేసి కడుక్కో.
ఇది ఆకలేస్తుంది. ఒక ఆమె నిద్రపోయింది.
ఏయ్ చేతు అన్నా, రేయ్ చల్లగా నిద్రపోయింది ఆమె.
జై జై రామ. డాడీ
ఉండరా ఉండరా
ఆయన కంటే ఒళ్ళు
బావా, ఇటు
జయ జయ
పెట్టిద్దానా?
చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
శుభకర వినా. అరే రే రే ముందు కేసి.
ఏందమ్మా ఉంది వేస్తా, కాలుతుంది బువ్వ, బువ్వ కాలుతుంది.
వేస్తా ఉండు, వేస్తా ఉండు, వేస్తా.
అరే ఉండరు.
అరే చెప్పిన మాట ఏంట్రా రాము, గమ్ముకుంటా ఉండవా? గుడ్డు కట్టయింది నీకు.
రైట్ రా రా రాము రా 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 రా
పిలుస్తారు వచ్చేది చూడు తల్లి. అడుగో ఏమ్మా, అడుగో అడుగో.
ట్రామా రే వేస్తుందిరా, ఫస్ట్ నీకే వేస్తుందిరా రా.
డాన్స్ చేస్తుంది.
వరే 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 అసలు మాట అంటే
నువ్వేం బావండి పాటను పెట్టి డ్యాన్స్ చేస్తున్నాడా?
దా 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 రాము దా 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 దా.
అదే చెప్తా, ఇప్పుడు వచ్చింది చూడు.
నాకు వెయ్యమ్మా ముందు ఆకలి.
ఏడ్చిరా ఏడ్చిరే చేసి వేస్తావు.
సరే వేసి వేసి రాము నీకే అన్నం వేసుకొని,
ఆయ్
నీకే అన్నం వేసి వెనకపో. అరే
చెప్పేసి బావా మాట ఎంతో అసలు నాకు
దో ట్రా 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 ఇట్రా అన్న, ఎడకరా ఎడకరా ఇట్రా. Sit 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 sit.
బావా కూర కూడా వేసేస్తున్నానా? కూర వేసుకుంటారు అది
కూర్చో. అక్కోళ్ళకి వేసేసి నీ కూడా వేసుకొని వచ్చేస్తుందమ్మా. సిట్ సిట్ తొందరగా వేసుకోరా, ఇక్కడ ఆపలేకున్నాం ఆయన్ని.
వేస్తున్నా.
కలిపి తెచ్చేసింది అమ్మ నీకు.
ఇప్పుడు కాలుతుంది, నువ్వు తినలేవు, వేడి వేడిగా ఉంది బువ్వ.
ఊదు ఊదు.
తొందరపడిపోతుంది.
ఎలా ఉంది నాన్న?
బాగా ఉంది.
చేయితమ్మా తల్లి, నిద్రపోయేంద్ర నువ్వు చింటాంకాయలు తిన్నా సెలవు కొడతా వల్ల. ఫ్రెండ్స్, ఈరోజు నైట్ భోజనం మాదైతే చూస్తున్నారుగా.
ఏంమా
తినేసి పడుకో. తింటున్నాడా?
తింటుంది బావా. నీసు తగిలిల్లాడా తిను, మంచిది చెప్తా.
తిన్నా తిన్నా. జాయినాడు పాలు తాగేశాడుగా,
తాగేసాడు
ప్రశాంతంగా పడుకున్నాడు ఫ్రెండ్స్, వెచ్చగా. ఎందుకంటే జానవాడు పాలు తాగేటప్పుడు ఇది తెలియకుండా, రాముకు తెలియకుండా పెట్టాలి పాలు, లేకపోతే రాముగాడు కొద్దిగా బొట్టు కూడా ముగిల్చడు. రాముగాడు అన్నం తింటున్నాడు కాబట్టి
బాబా. తడుస్తుంది ఇక్కడ ఏమన్నా తడవదుగా,
తల తలదలే మొత్తం బందోబస్తు చేసాడు.
గాలి బిడగొడుతుంది.
అందుకోసం ముందు జానీకి పక్కన పాలు పోసేసి తాగిపించేసి రాముగాడికి తెలియకుండా, తర్వాత రాముగాడికి అన్నం వేస్తే తినేసి దమ్ము ప్రశాంతంగా పడుకుంటాడు. తిని తిన తిన
ఇక మంచినీళ్ళు
ఆ పక్కన పెట్టి తాగుతాడు.
నీళ్ళు తర్వాత దావు బావా. మనం కూడా తిందామా? పిల్లలు కూడా తింటున్నారుగా.
వంటింట్లో లైట్ అయిపోయి
పాలన్నీ ఆడబెడతాం.
భయంకరంగా వస్తుంది ఫ్రెండ్స్ గాలి వాన.
చలిపోతుందా గాలికి?
తినరా రాము, ఎచ్చగా పనుకోన్నాడు. కరెంటు పోయిందా ఫ్రెండ్స్? కరెంటు కూడా ఇప్పుడే పోయింది.
బావా గాలి కొడుతుంది బావా,
అందుకోసమే తినలే, ముందు తినమ్మా. తినరా రాము, నువ్వు కూడా తిను.
లైట్ వేసారు, ఫోన్ లైట్ వేసారు, దేవుని కాడ వెలుగుతుంది.
లైట్ వేసావా?
దా నువ్వు కూడా రా.
ఫ్రెండ్స్ కరెంటు కూడా పోయింది. ఇంకా కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎక్కడ ఏ చెట్టు పడిందో తీగల మీద, లేదు మామూలుగా ఆపారో తెలియదు. ఇప్పుడైతే మేము ఫోన్ చేస్తున్నాం friends. Okay friends, good night, sweet dreams. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో లాగుతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends. Bye friends.
Bye friends. బాబా వంటింట్లో లైట్ ఆపాలి.
Okay friends, నేను ఆపుతాలే. Bye friends. రేపు ఒకసారి వీలు ఉంటే మటుకు సముద్రం దగ్గరికి వెళ్ళి అక్కడ పరిస్థితి ఏంటనేది నేను వీడియో చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. Okay friends, bye.